హాయ్, నేను మీ కేవీఆర్ సార్ని, దీక్ష పబ్లికేషన్స్ రచయితను. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా తొలిసారిగా చూసినట్లయితే. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మరి ఈ వీడియోలో మనం చర్చించబోయే అంశం ఏంటంటే, SC వర్గీకరణలో మరో నెల రోజులు జాప్యం కనబడుతుంది. ఆల్రెడీగా మీ అందరికీ తెలిసిందే, ఈరోజు వచ్చినటువంటి న్యూస్ పేపర్ SC వర్గీకరణలో ఏపీ ముందంజ, అంటే తెలంగాణలో నిర్లక్ష్యం అని చెప్పేసి రావడం జరిగింది. అయితే ఏపీలో ముందంజలో ఉన్నటువంటి ఏపీలో కూడా SC వర్గీకరణ సమస్యకు పరిష్కారం అనేది, శాశ్వత పరిష్కారం అనేది రావడానికి నెల రోజులు పడుతుందని ఈరోజు మనకి పేపర్ యొక్క సారాంశం. మరి నెల రోజుల్లో మనకి SC వర్గీకరణ ఫైనల్ కాబోతుంది కాబట్టి మీరు ఈ నెల రోజులు కూడా మళ్ళీ నిర్లక్ష్యం వహించకుండా, పుస్తకం వదలకుండా ఈ DSC మహాసంగ్రామంలో మీరు నిలబెడితేనే మీకు ఉద్యోగం వస్తుంది. ఎందుకంటే యుద్ధంలో నువ్వు నిలబడితేనే నువ్వు యుద్ధంలో ఏదో ఒక రోజు గెలుస్తావు. అలా కాకుండా అసలు యుద్ధాన్నే విడిచిపెట్టి నువ్వు వెళ్ళిపోతే ఇంకే కల్లో కూడా యుద్ధాన్ని నువ్వు గెలవలేవు. కాబట్టి ఇక్కడ యుద్ధం అంటే నువ్వు చదివే పుస్తకమే. నువ్వు చదివే పుస్తకాన్ని వదిలేస్తే నీ ప్లేస్లో ఇంకో రోజు జాబ్ కొట్టుకుని వెళ్ళిపోతారు, రైట్? కాబట్టి పుస్తకాన్ని వదలకండి. మరి అదేవిధంగా మీరు పకడ్బందీగా చదవండి. నెక్స్ట్ ఎవరు చదివినా కూడా టెక్స్ట్ బుక్సే చదువుతారు, కానీ ఆ టెక్స్ట్ బుక్స్లో ఏం చదవాలో తెలియాలి, ఎలా చదవాలో తెలియాలి. ఒక్కసారి చూడండి. మరి 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్నటువంటి all contents plus new try methods text బుక్లో లైన్ టు లైన్తో 9 books package offer rate 1900. Payment చేసే విధానం 9963597645 అనే నెంబర్కి ఫోన్పే లేదా గూగుల్ పే చేసి లేదా చేపించి వెంటనే ఆ స్క్రీన్ షాటు మరియు మీ అడ్రస్సు ఇదే నెంబర్కి వాట్సాప్ చేయండి. అదేవిధంగా పై బుక్స్ యొక్క శాంపుల్ పేజ్ కోసం 9963597645 ఇదే నెంబర్కి మీరు ఫస్ట్ మీ మొబైల్లో సేవ్ చేయండి, తర్వాత డేటా ఆన్ చేయండి. తర్వాత సుమారు ఒక గంట గ్యాప్ తీసుకుంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. అప్పుడు మీరు వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మేము మీకు 172 శాంపుల్ పేజెస్ ఫ్రీగా పంపిస్తాం. ఆ 172 శాంపుల్ పేజెస్ మీకు నచ్చితే బుక్స్ తీసుకోవచ్చు. మరి ఎందుకంటే 172 శాంపుల్ పేజ్ మేము మీకు పంపిస్తున్నామంటే బుక్స్లో ఎంతో సామర్థ్యం అనేది ఉందని మీరు అర్థం చేసుకోవచ్చు. మరి పుస్తకంలో ఉన్నటువంటి కంటెంట్ అనేది లైన్ టు లైన్తో ఇవి చేయండి అవి చేయండి అనే కృత్యాలతో సహా ప్రాక్టీస్ బిట్స్తో సహా మనం రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో కాకుండా పై పైన కవర్ చేసినటువంటి పుస్తకాలు చదివి, అంటే సగం సగం కవర్ చేసినటువంటి పుస్తకాలు చదివి మీ ఉద్యోగ జీవితాన్ని నాశనం చేసుకోకండి. It's my humble request. ఎందుకంటే DSC అనేది మరలా ఎప్పుడు వస్తుందో తెలీదు. కాబట్టి ఈ DSCలోనే మీరు పోస్టుకు కొట్టే విధంగా ఉండాలంటే టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ చదవాలి. టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ చదవాలంటే టెక్స్ట్ బుక్ని చదవడం అనేది ఒక ఛాలెంజ్, టెక్స్ట్ బుక్ని చదవడం అనేది ఒక అనుభవం.
మరి ఎంతో అనుభవం ఉంటే కానీ టెక్స్ట్ బుక్ని చదవలేరు. ఎందుకంటే గత DSCలో అర మార్కు 1 మార్కులో పోయిన వాళ్ళని అడగండి, ఎందుకు పోయారంటే టెక్స్ట్ బుక్లో ఆ పాయింట్ అండర్లైన్ చేయడం మిస్ అయ్యింది అని చెప్తారు. మరి టెక్స్ట్ బుక్లో ఆ పాయింట్ ఎందుకు అండర్లైన్ చేయడం మిస్ అయిందంటే అవగాహన లేక, టెక్స్ట్ బుక్ని ఎలా చదవాలో అవగాహన లేక. ఉదాహరణకి టెక్స్ట్ బుక్లో ఒక పాఠంలో 100 పాయింట్లు ఉన్నాయి అనుకోండి, అండర్లైన్ చేయాల్సిన 100 పాయింట్లలో అందరికీ 80 పాయింట్లు అందరికీ కనబడతాయి. ఆ 80 పాయింట్లలో బిట్ వస్తుందని చెప్పేసి ఈజీగా చెప్పొచ్చు. కానీ 20 పాయింట్లలో మిగతా 20 పాయింట్లు కనబడవు. ఈ పాయింట్స్ నుంచి కూడా బిట్టేస్తాడా అనే విధంగా ఉంటాయన్నమాట ఆ పాయింట్స్. కాబట్టి ఆ పాయింట్స్ను కూడా అండర్లైన్ చేయాలంటే ఎంతో అనుభవం ఉండాలి. కాబట్టి మాకున్నటువంటి సుదీర్ఘ అనుభవంతో మేము టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో ఈ బుక్స్ తయారు చేస్తాం. కాబట్టి మీరు కళ్ళు మూసుకొని ఈ బుక్స్ కానీ చదివితే మీరు టెక్స్ట్ బుక్స్ కూడా టచ్ కూడా చేయాల్సిన అవసరం లేదు. కళ్ళు మూసుకొని అంటే కళ్ళు తెరిచే చదువుతారు, మళ్ళీ కులిజోకు లేకండి అందరూ కూడా. మరి ఈ మన టెక్స్ట్ బుక్స్ని లైన్ టు లైన్, లైన్ టు లైన్తో మీరు చదివినట్లే మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ కానీ చదివితే, ఒక్క మాటలో చెప్పాలంటే 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి అన్ని టెక్స్ట్ బుక్లు ఒక పక్కన వేస్తే 50-60 టెక్స్ట్ బుక్లు మీరు చదవాలి. ఆ 50-60 టెక్స్ట్ బుక్లు బదులుగా జస్ట్ ఈ 9 పుస్తకాలు చదువుకుంటే చాలు, ఎందుకంటే లైన్ టు లైన్తో కవర్ చేసాం కాబట్టి. రైట్. మరి అదేవిధంగా ఈ బుక్స్ యొక్క శాంపుల్ పేజెస్ మీకు ఫ్రీగా 172 శాంపుల్ పేజెస్ ఫ్రీగా కావాలంటే ఇదే నెంబర్ 9963597645 అనే నెంబర్ని మీ మొబైల్లో సేవ్ చేసి డేటా ఆన్ చేసి ఒక 1 అవర్ గ్యాప్ తీసుకుంటే మీకు ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. అప్పుడు మీరు వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే చాలు, మేము మీకు 172 శాంపుల్ పేజ్ ఫ్రీగా పంపిస్తాం. ఈ శాంపుల్ పేజ్ 1 కాదు, 2 కాదు, 10 కాదు, 20 కాదు, 172 శాంపుల్ పేజ్ మేము మీకు ఫ్రీగా పంపిస్తాము. అవి చూసి నచ్చితే కొనుక్కోండి. ఇంత నమ్మకంతో చెప్తున్నామంటే, ఇంత ఛాలెంజ్తో చెప్తున్నామంటే మా పుస్తకాల యొక్క సామర్థ్యాన్ని అంచనా వేసుకొని వాట్సాప్లో ఈ నెంబర్కి హాయిని పంపిస్తే చాలండి. Right, thank you, thank you for all, all the best.